తెలంగాణలోని ఆశ్రిత కులాలు. మధ్యయుగంలో తెలంగాణలో ఉన్న కులాలపై ఆధారపడి కులకీర్తనం, వంశకీర్తనం చేస్తూ ఆ కులాల దగ్గర యాచించి బ్రతికి ఉండే కొన్ని కులాలు ఆవిర్భవించాయి. వీటిని ఆశ్రిత కులాలు అంటారు. అవి యాదవులు, మందెచ్చువారు, ఒగ్గువారు, పద్మశాలీలు, సాధనాసూరులు, కూనపులివారు, ముదిరాజ్ లేదా ముత్రాసివారు, పాండవుల వాళ్ళు, రాజులు. వీరి ఆశ్రిత కులం భట్రాజులు. మాదిగలు, వీరి వద్ద ఆశ్రిత కులం డక్కలివారు, తప్పెటవారు, భాగవతులు. బుడగజంగాలు, వీరి ఆశ్రిత కులాలు కాటిపాపలు, పెద్దమ్మలోళ్ళు. రెడ్డి మరియు కమ్మ, వీరి ఆశ్రిత కులం పిచ్చకుంట్లవారు. బ్రాహ్మణులు, వీరి ఆశ్రిత కులం విప్రవినోదులు. కోమట్లు, వీరి వద్ద ఆశ్రిత కులం వీరముష్టివారు. విశ్వబ్రాహ్మణులు, వీరి వద్ద ఆశ్రిత కులం రుంజవారు. రజకులు, వీరి వద్ద ఆశ్రిత కులం పటంవారు. కుమ్మరివారు, వీరి వద్ద ఆశ్రిత కులం పెక్కర్లు. రాజులు, వీరి వద్ద ఆశ్రిత కులం కాకిపడగలవారు. పెరుకలు, వీరి వద్ద ఆశ్రిత కులం వరసభట్టులు. గామల్ల, వీరి వద్ద ఆశ్రిత కులం యానాదులు. మాలలు, వీరి వద్ద ఆశ్రిత కులం ముష్టిగా. గ్రామ సేవకులను బలోతాదారులు అనేవారు. వీరు ప్రతి గ్రామంలో ఉండేవారు. వీరికి ఇచ్చే ధాన్యాన్ని బలోతా పేరుతో పిలిచేవారు.